బేతెస్థ స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనలందరినీ ప్రేమించి ఆయన ఇచ్చినటువంటి శుభదినాన్ని బట్టి దేవదేవుని స్తుతిస్తున్నాను. మీ అందరికీ శుభం పలుకుతున్నాను ప్రియులారా. ప్రతి ఉదయమున దేవుడు బేతెస్థ ఉదయకాల ప్రార్థనా ఊటలు అనే కార్యక్రమం ద్వారా దేవుడు మనందరితో మాట్లాడుతున్నాడు, ధైర్యపరుస్తున్నాడు, శాంతినిస్తూ ఉన్నాడు, సమాధానం ఇస్తున్నాడు, ఆదరిస్తూ ఉన్నాడు ప్రియులారా. అందుకై మనమందరం కూడా దేవదేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలసిన వారమై ఉన్నాం. ఈ ఉదయకాల సమయంలో సర్వాధికారి మనకిచ్చినటువంటి లేఖన భాగం చదువుకుందాం. యిర్మీయా గ్రంథం యాభై ఒకటవ అధ్యాయం పదవ వచనాన్ని చదువుకుందాం ప్రియులారా. యెహోవా మన న్యాయమును రుజువుపరచుచున్నాడు, రండి సీయోనులో మన దేవుడైన యెహోవా చేసిన పని మనము వివరించెదము. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు దేవుని సన్నిధానంలో చేరినటువంటి మనందరికీ ఈ చక్కని మాట సెలవిస్తూ ఉన్నాడు. యెహోవా మన న్యాయమును రుజువు పరచుచున్నాడంట. ఇంట్లోనూ బయట, సంఘములో, సమాజంలో, నీ బిజినెస్లో, నీ పైరు పంటల్లో, నీ కాలేజీలో, నీ ఆఫీస్లో, నీ కంపెనీలో, నీ మందిరములో దేవుడు నీ పక్షముగా దేవుని కొరకు నీతితో న్యాయముగా నడుచుకున్నటువంటి సకల పరిస్థితులన్నిటినీ దేవుడు జ్ఞాపకం చేసుకోబోతున్నాడు. ఒకవేళ నువ్వు న్యాయముగా నడుచుకుంటున్నా కూడా ఇంట్లో నీకు అన్యాయం జరగవచ్చు, నీ పొలములో నీకు అన్యాయం జరగవచ్చు, అలాగూ నీ బిజినెస్లో నీకు అన్యాయం జరగవచ్చు, నీ కాలేజీలో నీకు అన్యాయం జరగవచ్చు, నీ ఆఫీస్లో జరగవచ్చు, అలాగ నీ బిజినెస్లో జరగవచ్చు, నీ సంఘములో కూడా నీకు అన్యాయం జరగవచ్చు. అయితే ఈ శుభదినాన దేవుడు ఏం మాట్లాడుతున్నాడు అనంటే, యెహోవా మన న్యాయమును రుజువుపరచుచున్నాడట. ఎక్కడెక్కడైతే ఏ ఏ విషయాల్లో నీకు అన్యాయము జరిగిందో వాటిని దేవుడు రుజువు చేయబోతున్నాడంట. ఇది కరెక్ట్ కాదు, ఇది జరిగింది అన్యాయము, అన్యాయమైన తీర్పు, అన్యాయమైన పరిపాలన, అన్యాయమైనటువంటి మార్కులు, అన్యాయమైనటువంటి అన్ని విషయాల్లో నీ బిజినెస్లో నీకు జరిగినటువంటి ప్రతి అన్యాయం అన్నింటిలో కూడా దేవుడు న్యాయమును రుజువు చేయబోతున్నాడు.
నీ పక్షముగా దేవుడు న్యాయము తీర్చబోతున్నాడు. భర్త విషయంలో జరిగిన అన్యాయం, భార్య విషయంలో జరిగిన అన్యాయం, తల్లి విషయంలో జరిగిన అన్యాయం, తండ్రి విషయంలో జరిగిన అన్యాయం, ఇంకా ఇతరుల విషయాల్లో ఏ ఎవరెవరి విషయాల్లో నీకు అన్యాయం జరిగిందో వాటన్నిటిలో కూడా దేవుడు న్యాయము తీర్చి ఆ న్యాయమును నీకు రుజువుపరచబోతూ ఉన్నాడు. నీవే కాదు, నీ కుటుంబ సభ్యులే కాదు, నీ సంఘమే కాదు, నీ సమాజమే కాదు, నీ ఫ్రెండ్సే కాదు, అనేకులు ఈ సంగతిని గ్రహించినట్లుగా నీ న్యాయమును దేవుడు బట్టబయలు చేయబోతున్నాడు. అలనాడు భక్తుడైనటువంటి యోసేపుకు అన్నలతో అన్యాయం జరిగింది, పోతిఫరు ఇంట్లో అన్యాయం జరిగింది. అయితే వీటన్నిటి విషయంలో దేవుడు రుజువు చేయుటకై చెరసాలలో నుండి యోసేపును బయటికి తీసుకుని వచ్చి గొప్ప అధికారమునిచ్చి, ఘనతనిచ్చి, కీర్తినిచ్చి, ఎవరెవరైతే అన్యాయం చేశారో వారికి సిగ్గు కలుగునట్లుగా న్యాయమును దేవుడు రుజువు చేశాడు ప్రియులారా. పోతిఫరు ఆయన భార్య సిగ్గుపడ్డారు ఆ రోజున. అలాగే వారి సహోదరులు కూడా ఆ రోజున సిగ్గుపడ్డారు ప్రియులారా. ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడ్డలమైన మనం మన దేవుడు మన న్యాయమును రుజువుపరచబోతున్నాడని ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. చాలాసార్లు మనం కూడా ఇలాంటి అన్యాయాలు, అక్రమమైన తీర్పులు జరిగి ఉండొచ్చు ప్రియులారా. అయితే నీ తల్లి, నీ తండ్రి, నీ భర్త, నీ భార్య, నీ పిల్లలు, నీ ఫ్రెండ్స్ నిన్ను మర్చిపోయి నిర్లక్ష్యం చేసి ఉండొచ్చు. కానీ దేవుడు మన పక్షముగా న్యాయమును రుజువు చేస్తానని మాట్లాడుతున్నాడు. నిజం ప్రియులారా, ఎన్ని పరిస్థితులు తారుమారైనా కూడా దేవుడు నన్ను నమ్మిన వారిని విడువని ఎడబాయని అన్నాడు. పర్వతములు తొలగిపోయిన మెట్టలు తత్తరిల్లా నా కృప నిన్ను విడువదని దేవుడు సెలవిచ్చాడు. కాబట్టి ఎలాంటి పరిస్థితులు వచ్చినా కూడా దేవుడు నీ న్యాయమును రుజువు చేయబోతూ ఉన్నాడు. ఈ ఉదయకాల సమయంలో దేవుడు నీకు న్యాయం తీర్చి నువ్వు న్యాయంగా నడుచుకున్నటువంటి తీరును, పద్ధతిని, ప్రార్థనను, విశ్వాసమును, సమస్తమును కూడా దేవుడు చూసి నీ న్యాయమును రుజువు చేసి అనేకులు దేవుణ్ణి బట్టి నిన్ను హెచ్చించున్నట్లుగా, దేవుణ్ణి బట్టి నిన్ను మహింపరచునట్లుగా దేవుడు క్రియ చేయబోతున్నాడు ప్రియులారా. ఈ ఉదయకాల సమయంలో సర్వాధికారి ఇచ్చినటువంటి ఈ శ్రేష్టమైన మాట మనందరి జీవితాల్లో నెరవేర్చబడును గాక. అలాగున వారు రండి, సీయోనులో మన దేవుడైన యెహోవా చేసిన పని మనము వివరించెదము. దేవుడు చేసినటువంటి కార్యాన్ని వివరిస్తూ ఉన్నారంట వారు. అలాగూ మన జీవితాల్లో కూడా దేవుడు చేసినటువంటి కార్యాలను దేవుని సన్నిధిలో వివరించేవారముగా, సాక్ష్యం పలికేవారముగా, దేవునికి మహిమ తెచ్చేవారముగా ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు ఈ ఉదయకాల సమయంలో కోరుకుంటూ ఉన్నాడు. కాబట్టి సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సెలవిచ్చినట్లుగా ఈ ఉదయకాల సమయంలో దేవుడు నీకు న్యాయము తీర్చి నీ న్యాయమును రుజువుపరచబోతున్నాడు. అలాగున దేవుని చిత్తానుసారముగా మన న్యాయమును దేవుడు రుజువుపరచునుగాక. అలాంటి కృపా భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సర్వసమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. భూమి ఆకాశములను కలుగ చేసిన మా తండ్రి, మీకు స్తోత్రాలు. ఈ ఉదయకాల సమయంలో మా రక్షకుడవని, శ్రేష్టమైన దేవుడవని, శ్రీమంతుడైన దేవుడవని స్తుతిస్తూ ఉన్నానయ్యా, మీకు స్తోత్రాలు. తండ్రి, శుభదినాన మీరిచ్చిన లేఖన భాగమును బట్టి కీర్తిస్తూ మీ సన్నిధిలో చేరిన తండ్రి, మా అందరికీ మీరు ఇచ్చినటువంటి ఈ లేఖన భాగం మా అందరి జీవితాల్లో నెరవేరుస్తూ మహిమ పొందమని ప్రార్థిస్తున్నాను. నిజముగా నా తండ్రి, మా న్యాయమును రుజువు చేసే దేవుడు మీరే దేవా, మీకు స్తోత్రాలు. ఎక్కడెక్కడైతే మేము అన్యాయమైన తీర్పులు అనుభవించామో వాటన్నిటి విషయంలో న్యాయము తీర్చే మహిమను కనపరిచే దేవుడు మీరే, మీకు స్తోత్రాలు. అలాగే మీ కరుణా కటాక్షము చూపి ఈ ఉదయకాల దీవెనల ఆశీర్వాదం ప్రతి బిడ్డకు అనుగ్రహించి మీ బిడ్డలకందరికీ వారి న్యాయమును మీరు రుజువుపరిచి మీ నామానికి మహిమ తెచ్చుకునండి. వారికి ఉన్న వ్యాధి బాధలన్నీ కొట్టివేయండి, పైరు పంటలను ఆశీర్వదించండి, బిజినెస్లో కృపనివ్వండి, నష్టం కష్టం కొట్టివేయండి. ఈ దినం బర్త్డేలు మ్యారేజ్ డేలు జరుపుకున్న బిడ్డలకు దీవెన దయచేయమని ప్రార్థిస్తూ మీ కృపగల హస్తములకు మమ్మల్ని అందరినీ అప్పగించుకుంటూ ఈ ఉదయకాల దీవెనల ఆశీర్వాదం సర్వ సమృద్ధి ప్రసాదించి మేలు చేయమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామమును స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.